Thank yeah. you. ండి జరిగిన రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జయప్రదం చేయండి ఆగస్టు మూడు నుండి కొప్పో నుండి ప్రారంభమయ్యే రాజ్యాంగ పరిరక్షణ యాత్రని కొద్ది రాజ్యాంగం రాజ్యాంగం మాట్లాడతారు పత్రికా మిత్రులకు మరి కుప్పం ప్రజానీకానికి ఇక్కడ ఇచ్చేసరి దళిత నాయకులకు మరి అట్లాగే ఉద్యోగ సంఘ నాయకులకు మరి చండకేశ్వర గారికి అందరికీ జయజీవులు ఈ ఈరోజు భారత రాజ్యాంగం ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో రాజ్యాంగ పరిరక్షణ చాలా కష్టమైపోయిన పరిస్థితి ఉంది ఎందుకంటే నాగపూర్లోనే సంతలు సన్యాసులు కలిసి ఒక మనువాద రాజ్యాంగాన్ని రాశారు ఇవాళ ఈ రాజ్యాంగ మనువాదాన్ని వ్యతిరేకంగా ఉందని చెప్పేసి మరి అట్లాగే సనాతన ధర్మాన్ని నాశనం అయిపోతుందని చెప్పేసి ఒక రాజ్యాంగం రాశారు అందులో భాగంగా మొత్తంగా కూడా సనాతన ధర్మం పాటించాలని అంటే పూర్వపు ఆచారాలు అమలు చేయాలని చెప్పేసి కుట్ర ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తుంది దానికి ఏం చెప్పేదంటే అంబేద్కర్ వారసులుగా ఇవాళ భారత రాజ్యాంగాన్ని మూడు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన తన రక్తాన్ని శిలాగా మార్చి రాశాడు దాంట్లో అనేకమైన ఆర్టికల్స్ స్వేచ్ఛ సమానత్వం సౌభ్రతత్వం బౌద్ధం నుంచి తీసుకుని ఆయన చొప్పించాడు మరి ఇవాళ ఆ స్వేచ్ఛ సమానత్వం అడ్డుపాలవుతోంది పాలకులు ఇవాళ ఒక ఏడాదిలోనే ఎనిమిది వందల యాభై మంది అత్యాచారాలు జరిగే దర్త సాంఘిక పరిష్కరణ జరిగాయి అట్లాగే రేపు జరుగుతున్నాయి వీటిని కనీసం పట్టించుకునే నాయకులు లేరు ఇవాళ ఏ అంబేద్కర్ అయితే పేబ్యాక్ సొసైటీ అన్నారో మరి అశోక్ రాటోలు కాక మిగిలిన వాళ్ళు పట్టించుకోని పరిస్థితుంది అందుకని రాజ్యాంగాన్ని ప్రజలకు అందుబాటులో తేవడానికి రాజ్యాంగ కార్మిలు ప్రజలు జనానికి ఈ ఇది భారత రాజ్యాంగం మన హక్కులను మన ఇస్తూ ఉంది ఈ భారత రాజ్యాంగం అంబే ఒక దళితులు కాదు ఇది మహిళలకు ప్రత్యేక హక్కుల కోసం ఆయన ఆరోగ్య రాజీనామా ఇచ్చాడు అంతేకాకుండా ఆ హక్కులు కాపాడడం కోసం ఇవాళ మన బాధ్యత ఉంది కాబట్టి చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళంతా కూడా రాజ్యాంగం నుంచి కనీస పరిజ్ఞానం తెలుసుకొని ముందుకు పోవాలని మూడవ తేదీ నుంచి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జరుపుతున్నాం దీంట్లో ఎస్సీ ఎస్ టీబీసీ మైనారిటీ ఓసీ కూడా పాల్గొని విజయం చేస్తూ రాజ్యాంగానికి హక్కులు ఉన్న హక్కులను జనానికి అందుబాటులో తేవాలని రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుతూ ఈ అవకాశం మీకు అందరికీ జై భీమ్ అందరూ పాల్గొనాలని కోరుతున్నాం జై భీమ్ నా పేరు డాక్టర్ దాసర్ చెన్నకేశవులు మిత్రులారా ఉద్యోగులు ఎవరైతే పేబెక్టర్ సొసైటీ అని రాజ్యాంగాన్ని అందరికీ వివరించడం వచ్చారో ఆ కార్యక్రమంలో నేను పాల్గొనే అవకాశం కల్పించినందుకు ప్రత్యేకించి ఉద్యోగ సంఘాలకి మారా చేసిన ప్రత్యేక ధన్యవాదాలు రాజ్యాంగంలో ఎటువంటి హక్కులు ఉన్నాయి రాజ్యాంగంలో ప్రభుత్వాలకు ఎటువంటి ఆదేశాల సూత్రాలు ఉన్నాయి ప్రాథమిక హక్కులు ఏ విధంగా అమలు ఇందులో న్యాయస్థానాల పాత్ర ఏంటి శాసనసభల పాత్ర ఏంటి కార్యనిర్వాహక సభ్యులు అంటే మన ఉద్యోగస్తుల పాత్ర ఏంటి ఇవన్నీ రాజ్యాంగంలో కల్పించిన ప్రతి ఒక్క హక్కుని ప్రజలకి క్షుణ్ణంగా వివరించడం కోసం రాజ్యాంగ పరిరక్షణ యాత్రని మొదలుపెట్టడం జరిగింది ఈ హక్కును తెలుసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగాన్ని మనం ఎందుకు కాపాడుకోవాలో రాజ్యాంగాన్ని ఎందుకు రక్షించుకోవాలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కాబట్టి మూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల కుప్పం మొదలయ్యే ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్రకి రాష్ట్రం నలుమూల నుండి ప్రతి ఒక్కరూ తమ వంతుగా వచ్చి హాజరై రాజ్యాంగాన్ని అందరికీ తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం మిత్రులరా ఇదే మా ఆహ్వానం మిత్రులారా నా పేరు రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని ఈ నెల మూడున కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర మొదలు పెట్టబోతా ఉన్నాము ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ప్రధానమైన ఉద్దేశం ఈ యొక్క దళితులను విడదీసేటటువంటి వర్గీకరణని క్రిమినేర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ అదేవిధంగా ఎస్టీలు పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతం ఇరవై శాతం పెంచాలని ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ శాతాన్ని దళితులందరూ కూడా అమలు చేయాలని అదేవిధంగా దళితు క్రైస్తవులకి రిజర్వేషన్ని అమలు చేయాలని అదే మరి ముఖ్యంగా వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు విద్యావంతులు ఉద్యోగస్తులు ఈ యొక్క సమాజాన్ని చైతన్యం చేయమన్నటువంటి ఆయన యొక్క మాట తీసుకొని సొసైటీ అనే దాన్ని ఈరోజు రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం మరియు మాలలు చేసి అదేవిధంగా అంబేద్కర్ గారిని గౌరవించే వాళ్ళు భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీలు ఎవరైనా సరే కూడా అందరం కూడా కలిసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి పరిరక్షణ యాత్ర ఆగస్టు మూడు ఆదివారం తొమ్మిది గంటలకి ఇదే కుప్పం అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి ఆయన జీవిలో తీసుకొని ప్రారంభించబోతా ఉన్నాం కనుక ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళితుడు ప్రతి ఒక్క మాలలు మాయుయో విధంగా దళిత బౌజులందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా పిలిపిస్తున్నాం జయప్రదం చేయండి ఆగస్టు మూడు జరిగినటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయండి ఆగస్టు మూడు కుప్ప నుండి ప్రారంభించే రాజ్యాంగ పరిరక్షణ యాత్రని